అతను మొదటి నుంచి కూడా ఈ అమ్మాయిని చంపేయాలనే ప్రయత్నం. మహేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇల్లు మొత్తం పగలగొట్టారు. ఇల్లు మొత్తం పగలగొట్టి మహేంద్ర వాళ్ళ అమ్మ నాన్న మీద పెట్రోల్ పోసి అగ్గిపుల్ల కూడా ఇచ్చిరేశారు. మహేంద్ర వాళ్ళ అమ్మ ఎవరితోటో పడుకుంది, దాని మొగుడికి పిల్లోడు పుట్టలేదు, ఇద్దరు పుట్టాడు, మాలమాది వాళ్ళ దగ్గర పడుకున్నాడు. ఇలా బహిరంగంగా చెప్తున్నది ఆమె. ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి అతని యొక్క భార్యని, ఆ భార్య కూడా అతను పెద్దోళ్ళు చేసిన పెళ్లి కాదు, లవ్ మ్యారేజ్. ఆ అమ్మాయి గొల్లమ్మాయి, ఇతను రెడ్డి అంటున్నాడు కానీ రెడ్డి కాదట, కాపులు. రెడ్డి అని పదం వాడుతున్నారు, కాదట, కాపులట. ఈ అమ్మాయిని ఆ అమ్మాయి వీళ్ళిద్దరి మధ్య లవ్ ఉంది, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఆ అమ్మాయి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా ఇంట్లో నుంచి లేచిపోయి వచ్చి పెళ్లి చేసుకుంది. లేచిపోయి వచ్చి పెళ్లి చేసుకుందంట. ఇంట్లో లెటర్ రాసిపోయి వచ్చిందంట బయటికి, నేను ఒక అతన్ని లవ్ చేస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను. అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చేశారు తెలుసా? మహేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి, అది చిన్న పల్లెటూరు వాళ్ళు ఉండేది, కామారెడ్డి గూడెం చిన్న పల్లెటూరు అది. పల్లెటూరులో అందరూ ఒకళ్ళు ఒకళ్ళు పరిచయం ఉన్నోళ్ళే, ఎవరెవరేంటి, ఎవరి వెనక ఎవరెవరు ఎటువంటి వేషాలు వేస్తారు అన్ని తెలుసు. వాళ్ళు ఏం చేశారంటే మహేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇల్లు మొత్తం పగలగొట్టారు. ఇల్లు మొత్తం పగలగొట్టి మహేంద్ర వాళ్ళ అమ్మ నాన్న మీద పెట్రోల్ పోసి అగ్గిపుల్ల కూడా ఇచ్చిరేశారు అంటించడానికి. వెంటనే అక్కడ చుట్టుపక్కల జనాలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి అగ్గిపుల్ల ఆర్పేసేసి కాపాడారు. కానీ ఇంట్లో సామాన్ మొత్తం పగలగొట్టారు. ఆ అమ్మాయి తరపు వాళ్ళు అక్కడ బలమైన వర్గం అక్కడ ఆ ఊర్లో. ఏం చేశారంటే ఈ అమ్మాయి వెళ్ళారు, వీళ్ళిద్దరు కూడా హైదరాబాద్ వచ్చేసి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. కానీ వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకునేటువంటి రోజు చెడ్డ రోజు. తిథులు ఉంటాయి కదా పెళ్లిళ్ళకు, తిథులు ఉంటాయి. చెడ్డ రోజు పెళ్లి చేసుకున్నారంట వాళ్ళు, తిథి చూసుకోకుండా. ఈ విషయం ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న తెలిసింది. మరి ఏం చేయాలి? పోలీస్ కేసు పెట్టారు, కిడ్నాప్ తీసుకెళ్లిపోయాడు అని. పోలీసులు వచ్చారు. పోలీసులు వస్తే ఏమో ఏం చెప్తారు, ఆ అమ్మాయి ఏమో మేజర్ అయిపోయింది. మేజర్ అయిపోయి కదా, నా ఇష్టం వచ్చిన వాడితో నేను పోతాను. ఇది నిజంగా కూడా సిగ్గుపడాల్సిన విషయం. ఆడవాళ్ళు ఇంత వెర్రి ముఖాలు ఎందుకు అవుతున్నారు? అమ్మా నాన్నల్ని ఏడిపించి లవ్ మ్యారేజ్ చేసుకోవడం ఏంటి? పేరెంట్స్ ను సంతోష పెట్టాలి కదా. వీళ్ళకి ఈ అమ్మాయికి జన్మనిచ్చి వాళ్ళ అమ్మా నాన్న పెంచి పెద్ద చేసి చదువు చెప్పించి ఇన్ని చేస్తే అంత కామ పిశాచుల్లాగా ఎందుకు తయారవుతున్నారో అర్థం కావట్లేదు. తోటతోట లేచిపోవడం ఏంటి? రాత్రి రాత్రి లేచిపోతుందా? ఎంత తప్పు పని అది. ఎందుకు కొంతమంది ఆడవాళ్ళు వీళ్ళని చదువుకోక వీళ్ళకి చదివించడం తప్పేమో అనిపిస్తుంది. వీళ్ళకి చదువు చెప్పకుండా మూసుకొని ఇంట్లో కూర్చోబెడితే అప్పుడు కరెక్ట్గా ఉంటారేమో. ఈ చదువు వల్ల ఏమో వీళ్ళకి ఏంటంటే ఏదో నాలుగు ఏదో నేను చదివాను, డిగ్రీ చదివాను, డిగ్రీ చదివితే పెద్ద తోపేం కాదు. డిగ్రీ చదివితే చాలా మంది ఉద్యోగాలు లేక రోడ్ల వెంబడి తిరుగుతున్నారు. అమ్మా నాన్న మాటలు పట్టించుకోకుండా లేచిపోతే ఇక వాళ్ళ అమ్మా నాన్న కూడా సిగ్గుపడిపోయి, సరే అమ్మాయికి ఎలాగో లేచిపోయింది కాబట్టి మళ్ళీ ఇంకోసారి మీరు అట్లా చెడ్డ రోజు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు అది ఆ రోజు చెప్పారు, మీరు చెడ్డ రోజు పెళ్లి చేసుకున్నారు, మీకు ఖచ్చితంగా కూడా చెడు జరుగుతుందని చెప్పారు. మరి ఎలాగా అంటే ఇంకా వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న కూడా కూడవలుకొని మళ్ళీ మంచి రోజు చూసి మళ్ళీ పెళ్లి చేశారు. వాళ్ళే పెళ్లి చేశారు, ఇంక పంపించారు. ఇదంతా దాదాపు 1.5 సంవత్సరం నుంచి జరుగుతుంది, 18 నెలల నుంచి జరుగుతుంది ఈ సంఘటన. అతను ఏం చేశారంటే ఈ అమ్మాయి ఆస్తిని కొట్టేయాలని అతని ప్లాన్. ఈ అమ్మాయి వాళ్ళకి ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆ ప్రాపర్టీస్ కొట్టేయాలని అతని ప్లాన్. వెళ్ళారు, ఆ అమ్మాయికి ఫస్ట్ కడుపు చేశారు. మొదట చేసే పని కడుపు చేయటమే కదా, ఎవడు ఏం చేసినా లేచిపోయేవన్నీ మందు కడుపే ఉంటాయి. కడుపు చేసి పారితో పెట్టు ఫస్ట్. మరి కడుపు చేస్తే ఏమైంది, కడుపుని పెరగని వల్ల అబార్షన్ చేశారు.
మొదటి కడుపు అబార్షన్ చేశారు. వెళ్ళారు, ఒకళ్ళ ఇంట్లో ఉండాలంట. అతను మొదటి నుంచి కూడా ఈ అమ్మాయిని చంపేయాలనే ప్రయత్నం. రోజు ఇంట్లో గొడవలు, ఆ అమ్మాయిని చితక బాధుడు. ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నలకి ఈ మహేంద్ర వాళ్ళ కుటుంబ సభ్యుల మీద మంచి అభిప్రాయం లేదు. ఆమె డైరెక్ట్ గా చెప్తుంది, మహేంద్ర అనేవాడు ఎవడో వడ్డర్లకు పుట్టాడు, వాళ్ళమ్మ వడ్డర్లు మాలమాది వాళ్ళ దగ్గర పడుకుంటే పుట్టాడని చెప్తుంది వాళ్ళమ్మ. మరి అంత బహిరంగంగా ఆమె ఎలా చెప్తుంది? ఆ అమ్మాయి వాళ్ళ స్వాతి అనే ఆమె పేరు, జ్యోతి అనే ఊరో రెండు పేర్లు ఉన్నాయి. ఆ జ్యోతి వాళ్ళ అమ్మ చెప్తున్నది, మహేంద్ర వాళ్ళ అమ్మ ఎవరితోడో పడుకుంది, దానే మొగుడికి పిల్లోడు పుట్టలేదు, వడ్డెరలో పుట్టాడు, మాలమాది వాళ్ళ దగ్గర పడుకున్నాడు, ఇలా బహిరంగంగా చెప్తున్నది ఆమె. ఎవడికో పుట్టినోడు వాడికి ఇవ్వటం ఏంటి అని అంత బహిరంగంగా చెప్తున్నా, బహిరంగంగా అంటున్నది. ఇక ఈ అమ్మాయి వాళ్ళ అత్తకు ఫోన్ చేస్తే వాళ్ళ అత్త ఏమంటుంది, లంజదాన నాకెందుకు ఫోన్ చేస్తున్నావు అంటుంది. ఏం పదాలు ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ప్రాక్టికల్గా జరగాలి. ఒక మనిషి ఎందుకు చంపుతాడు రంపంతో కోసి? ఎందుకు చంపుతారంటే వాళ్ళ మధ్య జరిగిన వాస్తవ సంఘటనలు ఇవన్నీ. జ్యోతి వాళ్ళ అమ్మ నాన్నేమో మహేంద్ర వాళ్ళ పేరెంట్స్ ఇల్లు పగలగొట్టారు, వాళ్ళ మీద పెట్రోల్ పోసి అంటించారు. వాళ్ళ అదృష్టం బాగుండి బతికారు, అది వేరే విషయం, అదృష్టం బాగుండి బతికారు. తర్వాత ఇంక ఈ అమ్మాయిని మొదటి నుంచి నువ్వు చావు చావు అని చెప్పేసి అతను ఉరితాడు తీసుకొచ్చి కట్ట ఇచ్చాడంట. నువ్వు ఉరితాడు తీసుకో, ఉరేసుకొని చావు. ఆ అమ్మాయి నేను చేస్తానంటే చావాల్సిందేనండి. కుర్చీ వేసాడంట, ఆమె ఉరేసుకుంటుంటే అతను ఫోటో తీసాడంట చక్కగా ఉరేసుకోమని. అమ్మాయి వేసుకోవాలా అంటే అమ్మాయిని చంపాలనే ప్రయత్నం ఉంది. తర్వాత ఏం చేశాడు, ఇట్లా కాదు, ఈ అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ అత్తమామ తిడుతున్నారని కేసు పెట్టింది. ఆ కేసును కూడా తీసుకెళ్లి మాఫీ చేసుకున్నారు. ఇక చివరికి ఏంటంటే లేదు ఇద్దరం చచ్చిపోదాం అని చెప్పేసి ప్లాన్ చేశాడు మహేందర్. ఇంకోటి ఏం చేశాడు, ఈ స్వాతి చెల్లెలు ఉంది ఒక అమ్మాయి, ఆ చెల్లెలకు కూడా లైన్ వేయటం స్టార్ట్ చేశాడు. వాడు ఎంత ముదురో చూడండి. ఆ విలేజ్ లో చాలా మంది అమ్మాయిని లైన్ వేసాడంటే వాడుకొని వదిలేసాడని ఆ అమ్మాయి చెప్తున్నది. మరి వాళ్ళ చెల్లెలకి ఎందుకు లైన్ వేసాడు? వాళ్ళ చెల్లెలు కాలేజీలో చదువుతుంటే ఆ పెళ్ళాం చెల్లెల దగ్గరికి వెళ్ళి, మరదల దగ్గరికి వెళ్ళి మీ అక్క నిన్ను పిలుస్తుందిరా. ఇతను ఏంటంటే ఒక డ్రైవర్గా జాబ్ చేసేవాడు మొదట్లో కంపెనీలో. జాబ్ చేసిన తర్వాత ఏమైందంటే అతని యొక్క ఈ యొక్క తెలివితేటలు చూసి తట్టుకోలేక, టాలెంట్ చూసి తట్టుకోలేక ఉద్యోగం నుంచి పీకేశారు అతన్ని. అతను అందరిని అమ్మాయిలు గెలుగుతుంటే కంపెనీలో ఉద్యోగంలో ఉండనిస్తారా? ఉద్యోగం నుంచి పీకేశారు. ఇక చివరికి ర్యాపిడో నడుపుకుంటాడు. ర్యాపిడో ఓలా ఉంటాయి కదా, అది నడుపుకుంటూ జీవితం గడుపుతున్నాడు. ఆ అమ్మాయిని గెలికాడు, వాళ్ళ చెల్లెల్ని, నువ్వు రా మీ అక్క పిలుస్తా అని చెప్తే ఆమె అడిగిందంట, మా అక్కకు ఫోన్ చేయి, మా అక్క రమ్మంటే నేను నిజంగా వస్తా. ఎందుకు రమ్మంటే మీ అక్కకు పిచ్చలేసింది అందుకని నేను రమ్మంటున్నాను. ఆ అమ్మాయిని కూడా బలాత్కారం చేయడానికి ప్రయత్నం చేశాడు. ఇన్ని రకాలైన భయంకరంగా ఉంది. చివరికి పెళ్ళాన్ని తీసుకెళ్లి మూసిన దగ్గరికి వెళ్ళాడు. మన ఇద్దరం దూకేద్దాం అని, చచ్చిపోదాము, నేను భరించలేకపోతున్నాను. ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఏమైందంటే హైదరాబాద్ వచ్చారు. రాగానే ఏమైంది, నెలవంగా రెంట్ కట్టాలి కదా, రెంట్కు డబ్బులు లేవు. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఏం తెలుసా, రెంట్ కట్టడానికి డబ్బులు లేక వాళ్ళ బంగారం మొత్తం తాకట్టు పెట్టారు. తాకట్టు పెట్టి ఆ అమౌంట్ కొంత తీసి రెంట్ కట్టారు. అది ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి.
ఏదైనా భార్యని అంత కిరాతకంగా చంపకూడదు కదా అనేసి చాలా మంది వ్యాఖ్యలు చేస్తున్నారు.
అవును, ఈ అమ్మాయిని తీసుకెళ్లి మన ఇద్దరం దూకేద్దాం మూసి నదిలో అన్నాడంట. ఆ అమ్మాయి ఏంటంటే మొదట నువ్వు దూకు, తర్వాత నేను దూకుతాను. లేదు ఇద్దరం ఒకేసారి దూకుదాం.
ఇద్దరు ఒకేసారి దూకుతా అంటే మళ్ళీ నువ్వు దూకపోతే అందంట. అంటే ఆ అమ్మాయి కూడా చాలా జాగ్రత్తగా ఉంది, ఇతను కన్నింగ్ అని అర్థమైపోయింది. మళ్ళీ వెనక్కి వచ్చారు. ఇతను ఏంటంటే ఎంత ప్రయత్నం చేసినా ఆ అమ్మాయిని వదిలించుకోలేకపోతున్నాడు. ఇక చివరికి కూడా వీళ్ళ మధ్య గొడవ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ అమ్మాయికి మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది, దానితో ఏంటంటే ఈ అమ్మాయి హైదరాబాద్లో వచ్చి కాల్ సెంటర్లో జాబ్ జరిగింది, కాల్ సెంటర్లో ఉద్యోగం చేసేదంట. ఈ అమ్మాయి ఏ టైప్ అంటే ఆమె స్వభావం అక్కడ రెంట్కుండే నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్తున్నారు. మన సినిమా ఉంది కదా జెనీలియా ఒక సినిమా, అదేంది బొమ్మరిల్లో జెనీలియా టైప్ అమ్మాయి, ఆమె పేరేంటి?
హాసిని.
హాసిని. జ్యోతికి హాసిని అని పేరు పెట్టచ్చు, ఎందుకంటే అందరితో ఫ్రెండ్లీగా ఉంటుంది, చుట్టుపక్కల వాళ్ళందరితో మాట్లాడుతుంది, చుట్టుపక్కల లేడీస్ అందరితో మాట్లాడుతుంది, అందరినీ ఫ్రెండ్లీగా భావిస్తూ ఉంటుంది అనమాట. ఈమె ఇట్లా అందరితో ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు మొగుడికి కాలింది, ఇదేంది అందరితో ఫ్రెండ్లీగా ఉంటావు అంటే, మరి జాబ్ అటువంటిది, కాల్ సెంటర్లో అంటే లేడీస్ ఉంటారు, జెంట్స్ కూడా ఉంటారు, నువ్వు అందరితో ఫ్రెండ్లీగా ఉంటే ఎలా? అతనికి నచ్చలా, అతనికి డౌట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు మరి కడుపు వచ్చింది, నా వల్ల వచ్చిందా ఎవరి వల్ల వచ్చింది? అది నిజంగా దుర్మార్గమైన ఆలోచనే. ఎందుకంటే ఆ అమ్మాయి మంచి ఫ్యామిలీలో అందరు ఉన్నారు, బంధువులు ఉన్నారు, ఇంట్లో వాళ్ళని ఎదిరించి ఇంట్లో నుంచి లేచిపోయి వచ్చింది. నీకోసం లేచిపోయి వచ్చిన అమ్మాయి వేరే వాడితో ఎందుకు తిరుగుతుంది? తప్పు, అది నిజంగా తప్పు ఆలోచన అనిపించింది. అన్నీ వదులుకొని చివరి పాపం ఆ అమ్మాయి పరిస్థితి ఏమైందంటే, ఆమెకు ఒక కోరిక ఏంటంటే ఇలా కడుపు వచ్చినప్పుడు కొన్ని కార్యక్రమాలు చేయించుకుంటారు, అది చేయాలని చెప్పేసి నాకు చెప్తే మరి ఎవరు చేస్తాడు? డబ్బులు లేవు ఇంట్లో, రెంట్ కట్టడానికే డబ్బులు లేవు ఆడ. వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడిగితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొంత డబ్బులు పంపిస్తాము, కూర్చోబెట్టి సీమంతం అంటారు దాన్ని, సీమంతం చేపిస్తామని చెప్పారంట. సరే చేయించుకుంటారని చెప్పి వాళ్ళ చుట్టుపక్కల ఉంటారు కదా ఫ్రెండ్స్, ఇంకా లేడీస్, నాకు చేయండి అని కోరిందంట. ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వీళ్ళ మధ్య గొడవ స్టార్ట్ అయింది. ఇతనేమో నువ్వు 1,00,000 రూపాయలు పట్టరా ఇంటికి పోయి, ఆ అమ్మాయి నేను తీసుకురాను. వీళ్ళ మధ్య గొడవ పెరిగి మరి ప్రెగ్నెన్సీ తీసేయి, నేను తీసేయను. వీళ్ళ మధ్య బాగా గొడవ పెరిగింది. ఇక పెరిగిపోయి ఏం చేశారంటే ఇతను మహేందరు ఇంకా చంపేయాలని డిసైడ్ అయినాడు. ఇంకా ఎలాగైనా అది మొదటి నుంచి చాలా ప్రయత్నాలు చేశాడు. ఇక చంపడం కూడా మామూలుగా చంపలేదు, రంపం తీసుకొచ్చాడు. రంపం తీసుకొచ్చి కరెంటుది ఆ అమ్మాయిని పడుకోబెట్టి మెడ కస కర్ర కర్ర రఫ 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 అని మెడ కోసి పారిదొబ్బాడు. రెండు చేతులు కోసేసాడు. కూర్చొని రంపం ఇలా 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 నెట్టుకుంటూ చుట్టుపక్కల వాళ్ళకి చప్పుడు వినపడ్డాయంట. ఏంది ఒక రకమైన చప్పుడు వస్తుంది, మరి ఎముకలు ఇరగాలి కదా, మరి ఒక రకమైన చప్పుడు వస్తుంది. మరి ఆ చప్పుడు వస్తుంటే అంత భయంకరంగా అతను అసలు ఎలా చంపాడు ఇప్పటికీ అర్థం కావట్లేదు జనాలకి. ఏమైనా మందు కొట్టాడా లేకపోతే గంజాయి తీసుకొని కోసాడా? రెండు చేతులు కోసాడు, రెండు కాళ్ళు కోసేసాడు. మరి చెస్ట్ పార్ట్ ఎందుకు అట్టు పెట్టాడు? చెస్ట్ పార్ట్ ఉంది, పొట్ట పార్ట్ ఉంది, ఇందులో ఆమె ప్రెగ్నెన్సీ కాబట్టి లోపల శిశువు ఉంటుంది, శిశువు కూడా చనిపోయినట్టే.
ఇంకేం చేశాడు మరి? మొదట మనోడు ప్లాన్ ఏంటంటే, ఈ అమ్మాయి తప్పిపోయిందని చెప్దాము, అబ్స్కాండ్ అని చెప్దాం, తప్పిపోయిందని చెప్పేసి ఒక్కొక్క పార్ట్ తీసుకుని ఆ చేతుల్ని సొరకాయని కవర్లు వేసుకుని తీసుకెళ్తుంటారు జనాలు. కూరగాయల మార్కెట్కి వెళ్తే సొరకాయలు కొనుక్కుంటే కవర్లు వేసుకుని తీసుకెళ్తుంటారు. అట్లా కొంతమంది బీరు బాటిల్స్ తాగిన వాళ్ళు కవర్లో బీరు బాటిల్స్ వేసి తీసుకెళ్తుంటారు. ఆ విధంగా కూడా జెంటిల్మెన్ అయిపోయాడు కుర్రోడు. జెంటిల్మెన్ అయిపోయి టోపీ పెట్టుకొని, జెంటిల్మెన్ సినిమాలో అర్జున్ టోపీ పెట్టుకుంటాడు, టోపీ పెట్టుకొని వైట్ షర్ట్ వేసి షార్ట్ వేసుకొని నైస్ గా ఇలా సంచి ఊపుకుంటూ వెళ్ళాడు. ఆ సంచిలో ఏముందంటే అమ్మాయి చేతులు ఉన్నాయి, ఇంకొక సంచిలో అమ్మాయి కాళ్ళు ఉన్నాయి. ఇది ఎవడైనా చూస్తే గుండాయి చచ్చేవాళ్ళు. అలా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేశాడు, మూసిని వదిలేసాడు. ఆ విధంగా 3 సార్లు తిరిగాడు. 3 సార్లు ఒకసారి చెయ్యేసాడు, ఒకసారి కాలేసాడు, ఒకసారి తలకాయలు వేసాడు, శుభ్రంగా వచ్చేసాడు. ఇంక పొట్టబాటు ఉంది, ఇది ఒక పిల్లోలాగా తయారైంది. మరి అది ఎలా వేయాలి? పిల్లోలాగా ఇక్కడ నుంచి చెస్ట్ నుంచి కింద వరకు అదొక దిండులాగా ఉంది. అది బరువు మోయలేకపోయాడా లేకపోతే పిచ్చలేసిందో అర్థం కాలేదు. వెంటనే వాళ్ళ అక్కకు ఫోన్ చేసి చెప్పినా అంట, లేదు అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోయింది. మరి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే లేదు ఆత్మహత్య చేసుకుంది అని. అమ్మాయి డౌట్ వచ్చింది, ఈడేంది కాసేపు ఎక్కడికో వెళ్ళిపోయింది అంటాడు, మళ్ళీ కాసేపు ఆత్మహత్య చేసుకుంది అంటాడు అని చెప్పి ఆమె తన మేనబావ చెప్పిందంట. ఆడేం చేశాడంటే ఒక కనపడపోతే వెంటనే కంప్లైంట్ ఇద్దాం అన్నాడు. వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. వీళ్ళు శుభ్రంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏంది అని చెప్పి వాళ్ళ కిందకు రాదు అని వేరే స్టేషన్ పంపించారు. అక్కడ తెలిసింది ఏంటంటే కూల్గా చెప్పాడు, ఒక జెంటిల్మెన్ లాగా టోపీ పెట్టుకొని, జెంటిల్మెన్ అర్జున్ లాగా టోపీ పెట్టుకొని, వైట్ షర్ట్ వేసుకొని, షార్ట్ వేసుకొని, చంపేశాను సార్. ఎట్లా చంపాను అంటే కోసేసాను. ఈ రంపం పెట్టి కోయడం అనేది కొత్త టెక్నిక్ ఇప్పుడు, రంపం పెట్టి కోసాడు. అతను ఏంటంటే ఆ చెస్ట్ పార్ట్ వేయలా, మరి చెస్ట్ నచ్చిందో ఏమో అతనికి, చెస్ట్ పార్ట్ వేయలేదు. లేదంటే అది నీటిలో వేసి ఉంటే అది కూడా దొరికేది కాదు. ఇక చివరికి ఏమైందంటే వాళ్ళు పోలీసులు బిత్తరపోయి ఇదేంది అనుకొని ఇంటికి వచ్చి చూస్తే ఆ రంపం అలాగనే ఉంది, ఆ చెస్ట్ పార్ట్ అంతా ఒక పిల్లో లాగా ఉంది, అదంతా చెస్ట్ నుంచి పొట్ట వరకు పిల్లో లాగా ఉంది అది. వాళ్ళు హడలిపోయారు. వాళ్ళకి పోలీసులకు లోపలికి వెళ్ళడానికి డేర్ చల్లా. చూడండి, పోలీసులకి లోపలికి వెళ్ళడానికి డేర్ చల్లా. బాబు నువ్వే పోయి తీసుకురా పార్ట్స్ అని చెప్పారండి. మహేంద్ర లోపలికి వెళ్ళేసి ఆ పార్టు, ఆ రంపము, ఆ 2 ప్యాకెట్లు బయట తెచ్చారంట. బయట తెచ్చిన తర్వాత పోలీసులు హడలిపోయారు ఫస్ట్ ఈ పరిణామం చూసి. తర్వాత వాళ్ళు చూసి చెక్ చేసుకున్నారు లోపల ఏమేమి ఉన్నాయని. ఈ పార్ట్లు మటుకు బాబు నువ్వే తీసుకురా, మేమైతే తాకమని చెప్పినారు. వాళ్ళే తీసుకొచ్చి అతనే తీసుకొచ్చి పెట్టాడు. అంత భయంకరమైన పోలీసులకే హడలు పుట్టించాడంటే భయపడ్డారు, పోలీసులే భయపడ్డారు. ఇక చివరికి ఆ కింద నైబర్స్ అందరూ ఆడవాళ్ళంతా కూర్చున్నారు. వాళ్ళని అంతా అడిగితే అవునండి యేసు, వాళ్ళు హడలిపోయారు. ఏంటంటే ఆ చేతిలో కవర్ ఊపుకుంటూ పోతుంటే వాళ్ళు అనుకున్నారు ఏదో మందు కొట్టుంటాడు, ఆ బాటిల్ కవర్లు వేసుకుని ఊపుకుంటూ పోతున్నాడు అనుకున్నాడు. అవేమో చేతులు కాళ్ళు అని తెలిసి వాళ్ళు హడలిపోయినారు. ఇంకా అందరూ కూడా భయపడిపోయారు. ఇక భయపడిపోతే ఇప్పుడేమైంది ఒక్కసారి ఊహించండి, వాళ్ళ ఇంట్లో తెలిసేటప్పటికి ఇక అగ్నిహోళం అయిపోయింది వాళ్ళు, ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి వాళ్ళు. ఈ విషయము తెలిసిన సందర్భంలో కూడా మహేంద్ర వాళ్ళ అమ్మ నాన్న కూడా ఫంక్షన్ హాల్లో ఉన్నారు. ఒక ఫంక్షన్కి వెళ్ళారంట. ఇమీడియట్గా అక్కడ వాళ్ళ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారంట, వాళ్ళ సిస్టర్ ఫోన్ చేసి చెప్పింది. వాళ్ళు హడలిపోయి ఇంటి నుంచి ఇంక ఇంటికి కూడా పోలే, వెనక్కి తిరిగి చూడలేదు. వాళ్ళు జంపు, వాళ్ళు హైదరాబాద్ వచ్చేసారు. ఇప్పుడు వాళ్ళ ఇల్లు ఊర్లో తాళం వేసింది, వెళ్ళడానికి ఎవరికి దమ్ములు లేవు.
ఇప్పుడు వీళ్ళు చేసే కంక్లూజన్ ఏంటంటే, పోలీసులు ఏం చేశారంటే ఈ పార్ట్ ఉంది కదా, ఈ చెస్ట్ పార్ట్ పొట్ట పార్ట్ కలిసి ఒక దిండులాగా ఉంది, ఆ కవర్ ఉంది, దాన్ని పోస్ట్ మార్టం చేశారు. దాన్ని పేరెంట్స్కి ఇవ్వాలని చూశారు. మీరు దీన్ని ఇది చేయాలి కదా, దహన సంస్కారం చేయాలి. దహన సంస్కారం చేస్తే మళ్ళీ ఆ పిశాచ అయ్యే అవకాశం ఉంది, ఆత్మ అయ్యే అవకాశం ఉంది. దహన సంస్కారం చేయాలి కంపల్సరీ. చేయమని వీళ్ళకిస్తే అది ఎవరిదని తీసుకోవాలి? మనిషిని ఎలా గుర్తుపడతావు? తలకాయ ఉండాలి కదా కనీసం. తలకాయ ఉంటే ఈ తలకాయ ఉంది కాబట్టి ఈ మనిషి గుర్తుపడతారు. తలకాయ లేదు, తలకాయ లేదని ఓ పార్ట్ ఇచ్చి దీన్ని చేసుకోండి అంటే వాడు ఎందుకు చేసుకుంటారు?
రాలేదంట కండి, పేరెంట్స్ రాలేదంట కదా. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ రాలేదు,
పేరెంట్స్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు, వాళ్ళు తీసుకోమని క్లియర్గా చెప్పి వాళ్ళు ఒకటే చెప్పారు, నువ్వు మాకు బాడీ ఇస్తే తలకాయ ఉండాలి ఫస్ట్, తలకాయని తీసుకురా. తలకాయ కోసేసాడు, కోసి ఎక్కడో ఆ మూసి నదిలో వేసాడు, అది కొట్టుకొని పోయింది ఎక్కడికో, అది ఏడుందో తెలీదు, దొరకలేదు.
దొరకలేదా సార్? ఇంకా
మూసి నదిలో పడేసి దొరకలేదు. మూసి నదిలో ముందు రోజు రాత్రి 3 గంటలకు వేసాడు వేకుజామున. తలకాయ వేసాడు, 2 చేతులు వేసాడు, 2 కాళ్ళు వేసాడు, కవర్లో పెట్టుకొని తీసుకెళ్ళి వేసాడు.
సీసీ కెమెరాలో రికార్డ్ అయిందని
ఆ రికార్డు కూడా అయింది. అది ఏదో సొరకాయని కవర్లో తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళాడు, ఊపుకుంటూ తీసుకెళ్ళాడు. జెంటిల్ మెన్ లా టోపీ పెట్టుకొని, జెంటిల్ మెన్ లా అర్జున్ వెళ్తుంటాడులే, దొంగతనం చేసే ముందు టోపీ పెట్టుకొని ఐరన్ షర్ట్ వేసుకొని పోతుంటాడు, అలా పోయాడు వీడు హీరోలాగా. ఇప్పుడు అవి దొరకట్లేదు, అవి ఏం దొరుకుతాయి, అవి కొట్టుకొని పోయినాయి. అసలే మూసినది ఇప్పుడు వరదలు వచ్చినాయి కదా, అవి ఆడో కొట్టుకొని పోయి అవి ఆడున్నాయి తెలీదు. పేరెంట్స్ ఏమో తప్పనిసరిగా తలకాయ ఇవ్వాలి, తలకాయ ఇస్తేనే. ఇప్పుడు ఏంటంటే ఇతను కనుక దొరికితే బలి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు ఆ ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళు. ఇప్పుడు దొరికితే మటుకు ఖచ్చితంగా అమ్మ పోచమ్మ తల్లికి మహేందర్ని బలిస్తారు, అది మటుకు గ్యారంటీ. అతను చిక్కట్లా, అతనికి ఇప్పుడు పోలీస్ ప్రొటెక్షన్ అయిపోయింది, పోలీసులు కాపాడుతున్నారు అతన్ని ఆశ్చర్యకరంగా. మరి ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, మొత్తం రెడీ చేసుకున్నారు. మహేందర్ కానీ వాళ్ళ అమ్మ నాన్న కానీ ఎవడైనా కనుక ఊర్లో అడుగు పెడితే ఖచ్చితంగా వాళ్ళ మీద పెట్రోల్ పోసి తగలబెడతారు, నో డౌట్ ఎట్ ఆల్. ఖచ్చితంగా పెట్రోల్ పోసి తగలబెడతారు. కానీ ఏంటంటే ఆ మాట చెప్పట్లేదు, మేమేం చెయ్యమని వాళ్ళు రావాలి, వాళ్ళు కనపడాలి, వాళ్ళు కనపడరు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ బాడీని మేము తీసుకోము, తలకాయ దొరకాలి, తలకాయ ఉండాలి, 2 చేతులు 2 కాళ్ళు, ఈ శరీర పార్ట్ విడివిడిగా ఉన్న పర్లేదు మొత్తం కలిపి మాకు పార్టీగా ఉన్నట్టున్నారు. అది కూడా ఈ అమ్మాయి తగలబెట్ట ఎవరిదో, ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్ళైన అమ్మాయి కదా, పెళ్ళైన అమ్మాయి చచ్చిపోతే ఎవరు చేయాలి? కొడుకు చేయాలి. మరి కొడుకు ఇంకా పుట్టలేదు కదా, ప్రెగ్నెన్సీతోనే ఉంది, మరి మొగుడు చేయాలి. సో తప్పనిసరిగా మహేందరే వచ్చి ఆ అమ్మాయి దహన సంస్కారం చేసి తీరాలా, తీసేంత వరకు మేము చెయ్యమని భీష్మించుకొని కూర్చున్నారు. అక్కడ మటుకు ఇది ఒక పెద్ద యుద్ధం జరగబోతుంది. అతనేమో ఇప్పుడు అండర్ గ్రౌండ్లో, ఇప్పుడు పోలీస్ కంట్రోల్లో ఉన్నాడు, వాళ్ళ పేరెంట్స్ అయితే అండర్ గ్రౌండ్లో ఉన్నాడు. వాళ్ళకి అసలు ఊరు వైపు వెళ్ళడానికి ధైర్యం కూడా లేదు. వాళ్ళకి కనబడితే మటుకు వాళ్ళని నరికేస్తారు, పోచమ్మకి బలిస్తారు, ఖచ్చితంగా పోచమ్మ తల్లికి బలిస్తారు. ఇందులో ఇప్పుడు వాళ్ళు ఎవరు కూడా చట్టము అని ఆలోచించే పరిస్థితిలో కూడా లేరు. అంత భయంకరమైన పరిస్థితి ఇది. నిజంగా కూడా అందరూ కూడా హడలిపోయారు ఈ సంఘటన చూసి. ఆ ప్రాంతంలో వాళ్ళు కూడా ఈ రంపాలు పెట్టుకోవటం ఏంటండి బాబు, చంపడం అంటే అది వేరే విషయం. ఇదివరకు ఏంటంటే ఊరేసి అలా వదిలేసేవాడు డెడ్ బాడీని. ఈ మధ్య కొత్తది తయారైంది, వాడేమో ఒకడు రంపం పెట్టి కోసేసి, ఇవన్నీ కూడా ఈ యూట్యూబ్ మహత్యం, ఓటీటీలో మహత్యం ఇది. ఈ ఓటీటీలో చూసి చాలా మంది నేరాలు నేర్చుకుంటున్నారు. ఇప్పుడు అందరికీ చట్టం గురించి కొంత అవగాహన వచ్చేసింది, అందరికీ తెలుసు. ఏంటంటే ఒక శిక్ష పడాలంటే ఒక సాక్ష్యం ఉండాలి, సాక్ష్యం ఉంటేనే శిక్ష పడుతుంది. ఆ డెడ్ బాడీ దొరికితేనే అతను హత్య చేశాడా ఏం చేశాడో తెలుస్తుంది, శిక్ష పడుతుంది. డెడ్ బాడీ దొరకకపోతే ఇక మనిషి నాకు తెలియదు అనొచ్చు కదా. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, మొన్న ప్రభుత్వం ఏం చేశాడు, ఇట్లా కోసేసి బాడీని చిన్న చిన్న ముక్కలు చేసి వాడు కుక్కర్లు వేసి ఉడికిచ్చేసాడు. వాడు ఉడికిచ్చేసి దాన్ని నీళ్ళలో కలిపేశాడు. బహుశా ఇతను అలా చేద్దాం అనుకున్నాడేమో, అవ్వలేదు, వర్కౌట్ అంత ఓపిక లేదు పాపం, అవ్వలేదు. ఓన్లీ రంపం పెట్టి కోసేసాడు, చేతులు కోసేసాడు, కాళ్ళు కోసేసాడు, తల కోసేసాడు. ఇప్పుడు ఆ తల ఎక్కడుందని ఎతుకుతున్నారు అక్కడ.
ఇప్పుడు రంపం ఎట్లా వచ్చిందంటారు తనకి?
రంపం కొనుక్కొచ్చుకున్నాడు.
కొనకచ్చుకున్నాడు.
రంపం శుభ్రంగా హార్డ్వేర్ షాప్లో దొరుకుతుంది, ఎవరికైనా దొరుకుతుంది, నువ్వైనా కొనుక్కొచ్చుకోవచ్చు.
ఓకే, ఆడియో షాప్ నుంచి.
రంపాల అన్ని చోట అవైలబుల్, రంపాలు కొనుక్కొచ్చుకోవచ్చు. ఇంట్లో కరెంట్ కనెక్షన్ ఉంటుంది, పాపం ఖర్చు కష్టం కూడా ఉండదు. ఆ కరెంటు ప్లగ్ పెడితే రంపం రప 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 కోసేయటమే, ఏదో కూరగాయలు కోసినట్టు చెక్కలు కోసినట్టు చేతులు, మనిషి చేతులు కాళ్ళు కోయటం ఏందయ్యా బాబు. అతనిది ఏంది అర్థం కావట్లేదు అసలు.
ఓకే సార్, మన సమాజం ఇలా తయారవుతుంది, పడే శిక్షలు ఎట్లా ఉంటాయి, ఎలా ఉంటాయి అని సమాజానికి తెలిసేటట్టు చేస్తే ఏమైనా భయం తగ్గిద్ది అంటారా?
ఏమి పడదు, ఏమి పడదు, శిక్ష పడదు, శిక్ష పడదు.
శిక్షలు లోపల జైలుకి తీసుకెళ్తారు పెడతారు అంటే అనుకుంటున్నారు.
ఇప్పుడు చూడండి,
ఆ జైల్లో శిక్షలు ఏమన్నా కఠినంగా ఉంటాయి అనే భయం ఏమైనా తెలియాలి వీళ్ళకి?
ఏముండదు. ఇతన్ని ఫస్ట్ తీసుకెళ్తారు, జైల్లో పెడతారు. వాళ్ళు అనేది కదా, తీసుకెళ్తారు, జైల్లో పెడతారు, విచారణ జరుగుతూ ఉంటుంది. ఒక 3 నెలలు ఉంచుతారు, బెయిల్ వస్తుంది, బయటకు వస్తాడు, అయిపోయింది, సింపుల్, అంతే.
అంతే.
ఇప్పుడు అందరికీ చట్టం గురించి అవగాహన వచ్చేసింది, అందరికీ బెయిల్ సిస్టమ్ ఉందని అందరికీ తెలుసు. బెయిల్
మరి అట్లాంటివి చేయకుండా చట్టం సరైన జైల్లో కూడా పెద్ద శిక్షలు ఉంటాయి అనే భయం కలిగించడానికి మరి గవర్నమెంట్ ఏమైనా చర్యలు తీసుకోవాలంటారా, ఏమైనా చెప్పాలంటారా?
భయం లేదు, భయం ఇప్పుడు ఎవరికి లేదు. చట్టం గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి, రాజ్యాంగం మార్చాలి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కూడా ఇటువంటి వాటి పరిస్థితుల గురించి మార్చాల్సిన అవసరం ఉంది రాజ్యాంగంలో. ఎందుకంటే ఇంత స్పష్టంగా వాడు అమ్మాయి చేతులు కోసేసి, అది కూడా లవ్ చేసి వచ్చిన అమ్మాయి, తనని నమ్ముకొని అమ్మా నాన్నలు వదిలేసి అతని గురించి వచ్చిన అమ్మాయికి చేతులు కోసేయటం ఏంటి, తల కోసేయటం ఏంటి, కాళ్ళు కోసేయటం ఏంటి, రంపం పెట్టి రప్ప రప్ప రప్పమని కోయటం ఏంటిది, రంపం పెట్టి కోయటం ఏంటిది, అతను ఏ విధంగా ఆలోచిస్తున్నాడు, ఆలోచన తీరేంటి, అదేంటంటే దొరకకుండా ఈ ఓటీటీలో వీటిలో ఏంటంటే ఇటువంటివి ఎక్కువ చూపిస్తున్నారు. ఎలా తప్పించుకోవాలి, డెడ్ బాడీ దొరకకుండా ఉంటే ఇంకా హత్య, ఇంకా అది నేరం కింద రాదు కదా, అది తప్పించుకోవచ్చు అని ప్లాన్ చేశారు ఫస్ట్. కానీ ఆ అమ్మాయి ఆత్మ ఊరుకోదు. చాలా మంది గమనించాలి, ఇటువంటి హత్యలు జరిగిన వాళ్ళు ఆత్మలు అవుతారు. ఆ ఆత్మలు వాళ్ళ చుట్టే తిరుగుతుంటారు, వాళ్ళకి పిచ్చలేసేట్టు చేస్తారు. వాళ్ళకి అంత ఈజీగా తప్పించుకోవటం, వాళ్ళకి శిక్ష పడిన దాకా వాళ్ళు ఊరుకోరు. ఇప్పుడు ఇతన్ని ఏంటంటే దొరికితే మటుకు అక్కడ పోలీసు ప్రొటెక్షన్ ఉంది. ఇప్పుడు ఇదే విచిత్రమైన విషయం, హత్య చేసిన వాడేమో పోలీస్ ప్రొటెక్షన్లో ఉన్నాడు, వాడి మీద ఏ కావాలని ఎవరు, హత్య చేసినవాడు నేరస్తుడు, మిగతా వాళ్ళేమో ఇబ్బంది పడుతూ బాధపడుతున్నారు. ఇది విచిత్రమైన పరిస్థితి మన దేశంలో. చట్టంలో ఇది ఒక ఇది ఒక లోపం. ఇది
అంటే క్లియర్ గా తెలియాలి కదా, మొత్తం అంతా ఇన్వెస్టిగేషన్ అంతా జరిగి క్లియర్ గా తెలిస్తేనే కదా లాస్ట్ ఏదో ఏం చేయాలనేది.
అతను చెప్తున్నాడు కదా స్పష్టంగా, ఇంకేంటి కావాలి?
ఏమో ఫస్ట్ స్టార్టింగ్ లో
అతను రంపం తీసుకొచ్చాడు, ఇంట్లో కోసాడు, అతను తీసుకెళ్లి పడేశాడు, కవర్లో తీసుకెళ్తున్న దృశ్యాలు ఉన్నాయి. ఇంకా దీనికి మళ్ళీ 2-3 సంవత్సరాలు చేస్తారా?
ఉన్నాయి.
దీనికి
అంటే వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందో లేదో తెలియాలి కదా మనకు. వాళ్ళ పేరెంట్స్ ఏమైనా చెప్పారా?
పేరెంట్స్ అక్కడ ఉండి సీసీ కెమెరాలు రికార్డ్ అవ్వాలి కదా, లేరు.
అంటే బయట నుంచి ఏమైనా చెప్పారేమో వాళ్ళ పేరెంట్స్ ఇట్లా చేసి, అవన్నీ ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తిగా అయితేనే కదా.
చెప్పుండొచ్చు చెప్పుండొచ్చు చెప్పుండొచ్చు, బయట చెప్పుండొచ్చు.
అతడు అలా తయారవడానికి కారణాలు ఏందో తెలుసుకుంటారు కదా సార్, అది అంటాను.
అవును అవును చెప్పుండొచ్చు.
అవును, అందుకే పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తున్నారేమో, తెలుసుకోవాలి పూర్తిగా విచారణ చేయాలనే పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తున్నారేమో.
విచారణ చేసేది అతను నేరస్తుడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. వాళ్ళ విచిత్రం ఏంటంటే వాళ్ళ అమ్మ కూడా వదిలేసింది, మాకు సంబంధం లేదంటుంది.
పెట్టలేదు లైవ్.
నేరస్తుడు వాళ్ళ అమ్మ అంటుంది, మహేంద్ర వాళ్ళ అమ్మ నాకు సంబంధం లేదు, అతను ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, ఆ అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి ఇతను పట్టుకుంది, ఈడు ఆ అమ్మాయిని పట్టుకున్నాడు, ఇద్దరు లేచిపోయారు ఇంట్లోంచి. ఎక్కడెక్కడో తిరిగారు. కొంతకాలం తిరిగిన తర్వాత అప్పుడు అర్థమైంది హైదరాబాద్లో సిచ్యువేషన్ ఏంటండి. అప్పటిదాకా అమ్మాయి దగ్గరుండి చక్కగా లిప్స్టిక్లు పెట్టుకుంటూ మంచి మంచి శారీస్, ఏంది మ్యాచింగ్ శారీస్, మ్యాచింగ్ డ్రెస్సులు వేసుకుంటుంది కదా.
ఇప్పుడు నువ్వు సపోర్ట్ చేయొచ్చు కదా వాళ్ళకు.
ఎవరి కోసం వేసుకుంటుంది? వాళ్ళ అమ్మాయి కొనిస్తే వేసుకుంటుంది.
ఇప్పుడు నువ్వు సపోర్ట్ చేయొచ్చు కదా హైదరాబాద్ లో వాళ్ళకి పెద్ద దిక్కుగా ఉండి.
వాళ్ళ అమ్మాయి కష్టపడి డబ్బులు సంపాదించి ఈ అమ్మాయికి అన్ని కూడా మ్యాచింగ్ డ్రెస్సులు కొనిస్తుంటే దొబ్బి తిని ఎవరితో లేచిపోతుందా? అంటే అమ్మాయి పెంచి కని పెంచి పెద్ద చేసిన వాళ్ళు ఎదవలన్నమాట.